20న వైసీపీ మేనిఫెస్టో విడుదల. పింఛను 4000కు పెంచే అవకాశం. రైతులకు 20,000కు పెరగనున్న ప్రోత్సాహకం. గత ఎన్నికల్లో జగన్ నవరత్నాలను ప్రకటించారు. అందులో చాలా వరకు అమలు చేశారు. మద్యపాన నిషేధం, జాబ్ క్యాలెండర్, సిపిఎస్ రద్దు వంటి వాటిని అమలు చేయలేకపోయారు. కానీ కొన్నిటి విషయంలో హామీ ఇవ్వకపోయినా అమలు చేసి చూపించారు. ఏపీలో పొలిటికల్ హైటెన్షన్ నెలకొంది. ఎన్నికల షెడ్యూల్ వెల్లడైంది. టీడీపీ, జనసేన, బీజేపీ ఒక్కటయ్యాయి. తొలి ప్రచార సభలో వైసీపీ ఓటమే తమ ధ్యేయమని మూడు పార్టీల నేతలు ప్రకటించారు. దీంతో జగన్ అలర్ట్ అయ్యారు. తిరిగి అధికారం నిలబెట్టుకోవడంపై కసరత్తు వేగవంతం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి అభ్యర్థులను ప్రకటించారు. ఇదే దూకుడుతో మేనిఫెస్టో ప్రకటించడానికి సిద్ధమయ్యారు. ఈ నెల 20న మేనిఫెస్టో ప్రకటనకు అన్ని ఏర్పాట్లు చేశారు. పార్టీ ముఖ్య నేతలతో సమావేశమై వారి అభిప్రాయాలను తీసుకోనున్నారు. మేనిఫెస్టోలో అమలు చేయాల్సిన కీలక అంశాలపై చర్చించేందుకేనని తెలుస్తోంది. గత ఎన్నికల్లో జగన్ రీజనల్ కోఆర్డినేటర్లతో జగన్ సమావేశం కానున్నారు. ఎన్నికల ప్రచారానికి సంబంధించి బస్సు యాత్ర చేస్తారని తెలుస్తోంది. రోజుకు 2 నియోజకవర్గాల్లో ఈ బస్సు యాత్ర కొనసాగేలా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మొత్తానికైతే జగన్ మేనిఫెస్టో సంచలన ప్రకటనలకు తెరతీసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.